కాలినడకన తిరుమల శ్రీనివాసుడి దర్శనం చేసుకుంటే గోవిందుడి కరుణ కటాక్షాలు లభిస్తాయని చాలా మంది భక్తుల నమ్మకం. అందుకే వెంకటేశ్వర స్వామి సన్నిధి చేరుకోవడానికి బస్సులు, కార్లు వంటి వాహనాల కంటే కాలినడకనే వేలాది భక్తులు ఏడు కొండలు ఎక్కుతూ ఉంటారు. నడక మార్గంలో కొండెక్కాలంటే ఎంతో శ్రమ పడాలి, గంటల తరబడి నడవాలి. ఈ ప్రయాణంలో నీరసం, నిస్సత్తువ లేక ఇతర కారణాలతో అనారోగ్యం బారిన పడే వారి కోసం తిరుమల తిరుపతి దేవస్థానం వైద్య సేవలను అందుబాటులోకి తీసుకొచ్చింది. అలిపిరి నుంచి తిరుమలకు నడిచి వెళ్లే మార్గంలో ప్రాథమిక చికిత్స కేంద్రాలను ప్రారంభించారు. వాహనాల్లో వెళ్లేటప్పుడు దిగువ ఘాట్ రోడ్లో ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంటుంది. అత్యవసర సమయంలో భక్తులకు వైద్య సేవలు అందించడానికి ఈ డిస్పెన్సరీని ఏర్పాటు చేశారు. శ్రీవారి మెట్లు మార్గంలో ఇప్పటికే ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నడుస్తుంది. నడక మార్గంలో ప్రతిరోజు 20 నుంచి 30 వేల మంది భక్తులు తిరుమల కొండపైకి వెళ్తారు. శ్రీనివాస మంగాపురం దగ్గర మొదలయ్యే శ్రీవారి మెట్ల మార్గంలో 2400 మెట్లు ఉంటాయి. ఈ దారి నిట్ట నిలువుగా ఉన్న దూరం మాత్రం 2 కిలోమీటర్లే ఉంటుంది. ఫిట్నెస్ ని బట్టి ఈ రూట్లో 2 నుంచి 3 గంటల్లో కొండపైకి చేరుకోవచ్చు. ఇక అలిపిరి వద్ద ప్రారంభమయ్యే మరో నడకదారిలో 3550 మెట్లు ఉంటాయి. ఈ మార్గంలో మెట్ల మధ్యలో కొన్ని చోట్ల రోడ్డు కూడా ఉంటుంది. అయితే అలిపిరి దారిలో కొండ మీదకు దూరం సుమారు 10 కిలోమీటర్లు ఉంటుంది. ఈ దారిలో 7 కొండలు ఎక్కాలంటే కనీసం 4 నుంచి 5 గంటలకు మించి నడవాలి. నడక దారిలో శ్రీవారి సన్నిధికి వెళ్లాలనుకునే వారు ఈ దూరాన్ని, భారాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఫిట్నెస్ లెవెల్స్ అంచనా వేసుకొని తిరుమల టూర్ ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది.